హలో ఫ్రెండ్స్, నిన్న మనము ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ గురించి మాట్లాడుకున్నాం. అది హెల్త్కి ఎంత బెనిఫిటో క్లియర్గా మనం దాని గురించి డిస్కస్ చేసుకున్నాం. సో ఈరోజు మనము ఎక్సర్సైజ్ గురించి మాట్లాడుకున్నాం. ఎక్సర్సైజ్ ఎంత మంచిది బాడీకి, అది ఎంతవరకు చేయాలి, ఎంతవరకు చేస్తే ఎంత బెనిఫిట్స్ ఉంటాయి అనేది క్లియర్గా మాట్లాడుకుందాం. ఓకే, ఎక్సర్సైజ్ అనేది ఏదైనా సరే ఒక్క మాట మాత్రం ఫ్యాక్ట్, ఏదైనా సరే ఎక్స్ట్రీమ్కి వెళ్ళొద్దు. సిక్స్ ప్యాక్లు చేస్తారు, ఓకే, సిక్స్ ప్యాక్లు అసలు ఎందుకు చేస్తారు నాకు ఎప్పటికీ అర్థం కాదు. సిక్స్ ప్యాక్ల వల్ల ఉపయోగం ఏంటి? అది అది లుక్ అనేది చూసేదానికి ఓకే ఫైన్, తర్వాత దాన్ని మెయింటైన్ చేయడం ఎంత కష్టమో తెలుసా? సిక్స్ ప్యాక్ని మీరు స్లిమ్గా ఉండడాన్ని మెయింటైన్ చేయొచ్చు, that's not an issue, అది పెద్ద పెద్ద టాస్క్ కూడా కాదు. కానీ ఈ స్లిమ్లో సిక్స్ ప్యాక్ అని తెచ్చుకున్నారంటే కష్టపడతారు, చాలా కష్టపడితే కానీ సిక్స్ ప్యాక్ అనేది రాదు. కానీ దానికోసం ఎంత కష్టపడాలో తెలుసా? దాన్ని స్టాండర్డ్ స్టాండర్డ్ చేయడానికి అది అంత తేలిక కాదండి. లాంగ్ రన్ మూవ్ దాన్ని అలా కంటిన్యూ చేయలేం, చాలా కష్టం. దానికి తగిన ఫుడ్స్ ఇవన్నీ మనం తెచ్చుకొని మనం మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. నేను మోడల్ మామూలుగా రిచ్ పీపుల్స్ గురించి నేను మాట్లాడను, ఈవెన్ వాళ్ళైనా సరే కష్టపడితేనే సిక్స్ ప్యాక్ వస్తుంది, ఉత్తినైతే రాదు. ఓకేనా? సో మీరు స్లిమ్గా ఉండడానికి మీరు స్లిమ్గా ఉండడానికి ట్రై చేయండి. దాన్ని మనం లాంగ్ రన్ స్టాండర్డ్గా ఫిక్స్ చేయొచ్చు. మీరు ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు తినే ఫుడ్ని బట్టి మీ బాడీ ఎక్స్టర్నల్గా ఫ్యాట్ని స్టోర్ చేసుకుంటుంది, ఇది మీకు తెలిసిన విషయం. కానీ ఒక సెట్ అయిన టైం తర్వాత మీ బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటుంది తెలుసా? మెజర్మెంట్స్, ఓకే నేను నేను ఇలా ఉండాలి, నేను ఇంతే ఉండాలి, నేను విడ్త్ ఇలా ఇంత ఉండాలి అంటే సెట్ అయిన టైం తర్వాత, అంటే లాంగ్ లాంగ్ రన్లో అంటే ఒక వన్ ఇయర్ పాటు మీరు ఆ బాడీ షేప్ని అలాగే మెయింటైన్ చేశారనుకోండి, ఆ షేప్స్ని ఆ షేప్స్ని మెజర్మెంట్గా ఫిక్స్ అయిపోతుంది బాడీ. సో ఆఫ్టర్ that చాలా ఇష్యూస్ దారితీస్తుంది ఇది. అంటే మీరు చూడటానికి ఫ్యాటీగా కనిపించడము, ఆ ఫ్యాటీనెస్ అలాగే మెయింటైన్ అవ్వడము, మీరు ఫుడ్ కంట్రోల్ చేసినా మీరు ఫుడ్ తగ్గించినా ఆ బాడీ మాత్రం అలాగే మెయింటైన్ చేస్తుంది. అది చాలా పెద్ద ఇది. మీరు తర్వాత సడన్గా ఫుడ్ ఇస్తూ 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 సడన్గా మీరు డైట్లోకి వెళ్ళాలన్నా చాలా కష్టం, అంటే చాలా కష్టం. దాన్ని మీరు చాలా మంది ఫేస్ చేయలేక దాన్ని అలాగే కంటిన్యూ చేసుకొని దానికి ఏముందిలే అన్నము, అన్నం లేదు ఏం లేదు మన వల్ల కాదు ఇది అన్నట్టు డిసైడ్ అయిపోయినారు. కానీ కానీ ఏదైనా పాసిబుల్ లేనండి. మనిషి అన్నాక మనకి ఇప్పుడు స్లిమ్గా మెయింటైన్ చేస్తే చాలు, ఎక్స్ట్రీమ్ అనేది మనకు వద్దు. అంటే ఒక వన్ ఇయర్ పాటైనా అట్లీస్ట్ ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ మెయింటైన్ చేస్తూ daily little bit of exercise, నాకు తెలిసినంతలో little bit of exercise is enough for high metal metabolism. మనకు మెటబాలిజం ఇంక్రీజ్ చేసుకునే లెవెల్లో చేస్తే చాలు.
అంతేగాని ఎక్స్ట్రీమ్ లెవెల్లో మనం ఎక్సర్సైజ్లు చేసి సిక్స్ ప్యాక్లు పెంచి బాడీలో షేపులు తిప్పి షేపులు తిప్పితే మంచిదే, మీరు తర్వాత కంటిన్యూ చేయ చేయకపోతే ఏమవుద్ది, మళ్ళీ నార్మల్కి వచ్చి కూర్చుంటుంది. కొన్ని రోజులు సరదాగానే ఉంటుంది. అంతా చూసిన ఫ్రెండ్స్ అంతా ఏ సూపర్ మామ భలే పెంచావు మామ, ఏం కండలు మామ. కండలు పెంచండి, వన్స్ చేయాలి. చేసిన తర్వాత అది మీరు కంటిన్యూ చేయలేరు కదా. చేయలేనప్పుడు నేను చెప్పేది తర్వాత ఒకసారి లైఫ్లో ఒకసారి ఎక్సర్సైజ్ చేయాలి, బాడీ పెంచాలి, మీరు కొంచెం బాడీని షేప్ తిప్పాలి. ఆ తర్వాత నుంచి దాన్ని కంటిన్యూ చేయడం ఎలా, దీని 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 మీద ఎక్కువ ఫోకస్ చేయండి. చాలా మంది ఎవరైనా చేస్తారండి యంగ్ ఏజ్లో, ఎవరు చేయరు చెప్పండి. టీనేజ్లో అదొక క్రేజీ కదా బాడీని షేప్ తిప్పడం అంటే. టీనేజ్లో కూడా కొంతమందికి అది కూడా ఉండదు. పేరెంట్స్ చిన్నప్పటి నుంచి పెట్టి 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 పెంచుతారు, ఫ్యాట్ పెరిగిపోద్ది, అడ్డదిడ్డంగా పెరిగిపోతారు. ఆ పెరిగిన తర్వాత వాళ్ళకి ఏం చేయాలో తెలియదు. ఆ తర్వాత ఇంకా స్టడీస్ మీద పడి దాని మీద దేని మీద మైండ్ ఫోకస్ అంతా వాటి మీద ఉంటుంది. ఆ ప్రెషర్ తట్టుకోవాలి అండ్ బాడీ మెయింటెనెన్స్ చూసుకోవాలంటే కుదరదు. సో పేరెంట్స్ చిన్నప్పటి నుంచి కంట్రోల్ చేయాలి. ఫుడ్ పెట్టండి, బట్ బెస్ట్ ఫుడ్ ఇవ్వండి, కొంచెమే ఇవ్వండి తప్ప మీరు బల్క్గా ఫుడ్ ఇచ్చిన దానివల్ల ఎన్ని ఇష్యూస్ వస్తాయంటే ఆ ఇష్యూస్ని ఫ్యూచర్లో ఫేస్ చేసేది మీరు కాదండి, మీ పిల్లలు. మీరు చేసిన తప్పుకి మీ పిల్లలు అది ఫేస్ చేస్తూ ఉంటారు, ఫ్యూచర్లో ఇష్యూస్ని ఫేస్ చేస్తారు. అది మీరు చూస్తూ ఉండలేరండి, చాలా టఫ్ టాస్క్. సో మీరేం చేస్తారంటే మీ పిల్లలకి చిన్నప్పుడు మీరు ఇప్పుడు పేరెంట్స్కి తెలుస్తుందండి మా బిడ్డ లావు అవుతున్నాడు అని, కంట్రోల్ చేయండి. అక్కడే అక్కడే మా బిడ్డ పెరిగిపోతున్నాడు, కొంచెం షేపులు మారిపోతున్నాయి బిడ్డ కంటే ఆడు కంట్రోల్ చేయండి. ఏం లేదు, ఫుడ్ కొంచెం తగ్గిస్తే చాలు. ఫుడ్ పెట్టకుండా ఉండి పెట్టకుండా మెయింటైన్ చేయమని నేను చెప్పట్లేదండి. మీరు మెయింటైన్ చేయండి. బిడ్డకి ఒక మెజర్మెంట్స్ బాడీ తీసుకునేలాగా కొంచెం certain time one year two years maintain చేస్తే అక్కడి నుంచి అది మెజర్మెంట్ అలా తీసేసుకొని ఫిక్స్ అయిపోతుంది. ఆ ఫిక్స్ అయిన తర్వాత మీరు ఎక్కువ తిన్నా సరే లిటిల్ బిట్టే చూపిస్తుంది, దాని మీద లిటిల్ బిట్టే పెరుగుతుంది. మళ్ళీ మీరు ఎప్పుడైనా ఒక పూట డైట్ చే డైట్లో ఉన్నా సరే ఒక పూట రెండు పూటలు తక్కువ తినడం, two days three days three days లిమిటెడ్గా లిమిటెడ్ ఫుడ్ తీసుకోవడము, లేదా కంప్లీట్గా ఫాస్టింగ్లో ఉండడము, వన్ డే హాఫ్ డే అలాగా. ఆ ఫాస్టింగ్ టైంలో వెంటనే కంట్రోల్ అయిపోతుంది, వెంటనే దాని మెజర్మెంట్స్కి అది వచ్చేస్తుంది. సో ఏంటంటే బాడీ అనేది ఒక మిరాకిల్, బాడీ అనేది ఫంక్షనాలిటీ ఒక మిరాకిల్, దేవుడి సృష్టి. దాన్ని మనం చెడగొట్టుకోకుండా ఈ టూ మచ్ ఆఫ్ ఎక్సర్సైజెస్ కూడా హార్ట్ అటాక్కి కారణమవుతాయి. మీరు కొంచెం గమనించాలి. టూ మచ్ ఎక్సర్సైజెస్ ఎప్పుడూ మంచిది కాదు. ఒక్కసారి లైఫ్లో ఒక్కసారి చేయండి, దాని తర్వాత కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళండి. ఈ డైలీ లైఫ్ని ఎలా మన ఫిజికల్ బాడీ మెయింటైన్ చేయాలనేది తెలుసుకోండి. లిమిటెడ్గా చేయండి. ఒక మ్యాక్సిమం ఒక ట్రిప్ రెండు ట్రిప్పులు డిప్స్ కొట్టండి, మీరు కొట్టగలిగినన్ని కొట్టండి. ఒక ట్రిప్ పుల్అప్స్ కొట్టండి, జస్ట్ ఒక ట్రిప్పే చేయండి చాలు. అయితే మీరు ఇంకా నా వల్ల కాదనే అనే టైం వరకు చేయాలి.
తర్వాత వెళ్తే వాకింగ్ లేదా జాగింగ్ చేసేంత ఓపిక ఉంటే జాగింగ్, లేదా వాకింగ్తో సరిపెట్టేయచ్చు, అది ప్రాబ్లం కాదు. వాకింగ్ ఇంకా మంచిది, జాగింగ్ రన్నింగ్ కంటే కూడా వాకింగ్ ఇంకా మంచిది. అండ్ ఇంకా మనము ఇంట్లో ఏమేం చేసుకోగలము, ఏదంటే గట్టిగా అండి ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్ కేటాయించండి మీ ఎక్సర్సైజ్కి. డైలీ కొన్ని పెట్టుకొని ఫిక్స్డ్, అవి చాలు, ఇంకా అంతకుమించి అవసరం లేదు. మీరు ఇంకా ఇంకా బాగా ఇంకా బాగుండాలి అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ధ్యానం చేయండి. ధ్యానం గురించి నేను తర్వాత మాట్లాడతాను, ఒక వీడియో సపరేట్గా చేస్తాను. ధ్యానం ఎలా చేయాలి, ఏంది అసలు ధ్యానం వల్ల ఉపయోగాలు ఏంటి, ఇదంతా నేను తర్వాత సపరేట్ వీడియో చేస్తాను. మీరు మాత్రం ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఎక్సర్సైజ్ ఎక్స్ట్రీమ్కి చేయాల్సిన అవసరం లేదు. మన బాడీ అంత అంటే రెగ్యులర్గా తీసుకుంటే ఇప్పుడు ఒకటండి, రోజు మెట్లు ఎక్కడం కూడా ఎక్సర్సైజే. రోజు మెట్లు ఎక్కండి, మోకాళ్ళు పోతాయి సంకనాకి. రోజు మెట్లు ఎక్కితే మోకాళ్ళు డాష్ డాష్ అయిపోతాయి. సో మీకు హెల్తీ, ఈ లెగ్స్ స్ట్రాంగ్ అవుతాయి, కానీ మోకాళ్ళల్లో ఇష్యూస్ వస్తాయి, పెయిన్స్ వస్తాయి తొందరగా. మరి ఏదైనా ప్రెషరే కదా. మీరు హ్యాండ్ మీద ఇప్పుడు ఇప్పుడు సపోజ్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. నాకు ఈ వేలు ఈ ఇటీవల వరకు చాలా పెయిన్ ఉండేది, డైలీ పెయిన్, డైలీ పెయిన్. ఎందుకు తెలుసా? బైక్ క్లచ్ అది ఈ వర్షానికి కొంచెం తడిచి బాగా టైట్ అయిపోయింది. నేను అలాగే వాడుతున్నా, అలాగే వన్ ఇయర్ నుంచి వాడుతున్నా, అలాగే టైట్గానే ఉంది వన్ ఇయర్ నుంచి, అలాగే కంటిన్యూస్గా వాడుతూనే ఉన్నా. అంటే నేను ప్రెషర్ పెట్టి దాన్ని ఒత్తుతూనే ఉన్నా. ఆ ప్రెషర్ ఎక్కువ ఈ వేలు మీద పడేది నాకు. ఈ వేలు మీద పడి ఈ జాయింట్ అనేది పెయిన్ వచ్చింది. ఈ జాయింట్ పెయిన్ వచ్చి పెయిన్ వస్తూనే ఉండేది డైలీ. ఇలా అనుకున్నా నొప్పి, ఇలా అనుకున్నా నొప్పి, అసలు ఎందుకు వస్తుంది అబ్బాయి నొప్పి అని అది ఒక ఎక్సర్సైజ్లో ఫీల్ అయ్యేవాడిని. ఎక్సర్సైజే, ఈ బోన్స్ అరిగిపోయేంత ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేయకూడదు. ఎక్సర్సైజ్ ఎంతవరకు, ఇప్పుడు కొత్తది వేయించాను, ఇప్పుడు నేను క్లచ్ ఆ వైరు కేబుల్ మార్చేశాను, ఫ్రీగా ఉంది. అదే డైలీ ఎక్సర్సైజ్ చాలు బాబు. నీకు హెవీ ఎక్సర్సైజ్ డైలీ ఏమవుతుంది, ఎముకలు అరిగేటట్టు చేస్తుంది. సో ఇది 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 ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను. ఇలాంటి ఇష్యూస్ చాలా జరుగుతాయి ఫ్యూచర్లో, అవసరం లేదు మనకి. మనకేంటంటే లిమిటెడ్గా ఫుడ్ మంచిగా తీసుకొని, మంచిగా అంటే కుంభాలు కుంభాలు కాదండి, బెస్ట్ ఫుడ్ కొంచెం తీసుకొని రోజు ఒక లిమిటెడ్ ఫుడ్తో మనకి ఆ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్తో ఫాస్టింగ్ చేస్తూ half an hour ten minutes exercise కూడా సరిపోతుంది నన్ను అడిగితే. నేనైతే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంత మించి నేను చేయను ఎక్సర్సైజ్, అవసరం లేదు. తర్వాత నేను ధ్యానం చేసుకుంటాను. ధ్యానం రెగ్యులర్గా చేస్తే చాలా మంచిదండి. ఇది మీరు తర్వాత చెప్తాను మీకు ధ్యానం వల్ల ఎన్ని ఉపయోగాలు ఏంది నేను చెప్తాను. ఈ ఎక్సర్సైజ్ ఇవన్నీ వివరం పెద్ద టఫ్ టాస్క్ ధ్యానం అనేది. శివయ్య, ఈ భగవంతులు, ఈ గాడ్ గాడ్స్ అయితే మన ఇండియన్ కల్చర్లో ఈ ధ్యానం అనేది, ఈ మెడిటేషన్ అనేది ఒక పెద్ద ప్రియారిటీ లెవెల్ ఉన్న సబ్జెక్ట్.
సో మన అందరూ ఆల్మోస్ట్ మన త్రిమూర్తులు గాడ్స్ అంటారు కదా, వాళ్ళైతే ఏమి అందరూ ధ్యానంలో కూర్చుంటారు. విష్ణుమూర్తి ఇలా పనుకొని ధ్యానంలో ఉంటాడు ఇప్పుడు, అవునా కదా? అండ్ మన సాయిబాబా అయితే ఏమి, మన భగవాన్ రమణ మహర్షి అయితే ఏమి, వీళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళు ఎందుకు అయ్యారు? ఈ మెడిటేషన్లో ఉన్న పవర్ అలాంటిది. మీకు ఇంకో విషయం తెలుసా? పంచభూతాలు మన కంట్రోల్లోకి వస్తాయి. ఇది నేను చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను క్లియర్గా, మొత్తం చాలా మంది సబ్జెక్ట్ ఇది చెప్తాను. దాని గురించి తెలుసుకుంటే మీకు ఫీజులు ఎగిరిపోతాయి అసలు, అంత బాగుంటుంది, మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. అండ్ మీ ఎన్విరాన్మెంట్ని కూడా మీరే చేంజ్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. మీరు అనుకున్నది ఒక్కోసారి జరుగుతాయి, ఆ లెవెల్ కూడా వెళ్ళొచ్చు. ఓకే ఫైన్, వీడియో లెంత్ పెరిగిపోతుంది. ఇది ఈరోజు మీరు ఎక్సర్సైజు జాగ్రత్తగా చేసుకోండి, హెల్తీగా ఉండండి. ఫైన్, thank you, జై హింద్.